నెల్లూరు రూరల్ నియోజకవర్గం రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నందు నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించి రిలీఫ్ దాదాపు లక్షల రూపాయలు చెక్కు ఇవ్వడం జరిగింది గతంలో ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు సహకారంతో రూరల్ ఎమ్మెల్యే కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో రూరల్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఆరోగ్యం బాగాలేని వారికి కోటి డెబ్బై లక్షల రూపాయల వరకు ఇవ్వటం జరిగిందని మీడియా ద్వారా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కోటమిరెడ్డి గిరిధారెడ్డి తెలియజేశారు ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది గతంలో ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోగ్యం మీద మధ్యతరగతి పేదవారు బడుగు బలహీన వర్గాల వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండేదానికి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి ఒక్కరు కూడా సీఎం రిలీఫ్ పండు అది రావడం కూడా చాలా త్వరగా ఎప్పుడు మనం చూడాలి ఇంతవరకు కూడా గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసినాం కానీ గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా రాల ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరు దూరం నియోజకవర్గానికి పదిహేడు లక్షల అరవై ఏడు రూపాయలు ఈరోజు మనం వారందరూ కూడా చూడడం జరిగింది అదేవిధంగా ఇప్పటిదాకా నెల్లూరు దూరం నియోజకవర్గంలో ఈ సంవత్సరం సంవత్సరం నెల రెండు నెలల కాలంలో కోటి డెబ్బై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరిగింది మనందరం కూడా గతంలో కూడా చిన్నసార్లు చూసాం అయితే ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఎవరైతే పేద తరగతి మధ్య తరగతి వారు ఈ ఆరోగ్యం బాగలే బాగలేకుండా ఉన్నందుకు హాస్పిటల్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది పడకూడదు ఎందుకంటే ఏదైనా ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగలేకుండా ఉంటే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అవన్నీ కూడా గతంలో పాదయాత్రలో యువగలం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఆయన కూడా చూశారు కాబట్టి దీనికి ఎప్పుడు లేటు కాకూడదనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు పెట్టిన వెంటనే ఇమీడియట్గా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నందుకు అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా కోటి డెబ్బై లక్షల రూపాయలు ఇచ్చినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ పక్కన అదేవిధంగా సంక్షేమం ఏదైతే మాటిచ్చారో ఆ మాట ప్రకారం ఇప్పటికే చాలా వరకు మొదటి సంవత్సరంలోనే సంక్షేమ పథకాలు ఇచ్చారు అదే కాకుండా నిన్న మొన్న అన్నదాత సుఖీపో కూడా ఇవ్వడం జరిగింది రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత మహిళలకి ఉచితంగా బస్సులో మహిళలకి పథకాన్ని కూడా ప్రవేశపెట్టున్నారు ఇంకా అభివృద్ధి పనుల పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా చూస్తున్నారు మీడియా మిత్రులు కూడా గడి గడిచిన సంవత్సరం సంవత్సరం రెండు నెలల కాలంలో దాదాపు రెండు వందల కోట్లకు పైగా అది బెయిన్లైనా రోడ్లైనా సాగునీరైనా తాగునీరైనా ఇరవై నాలుగు గంటలు కరెంటు అయినా ఇవన్నీ కూడా ఎప్పటికైతే నిల్పో చాలా వరకు జరిగినాయి ఇంకా కూడా జరుగుతున్నాయి ఇంకా కూడా చేయాల్సినవి కూడా ఉన్నాయి అవి కూడా ప్రణాళికలు వేసుకొని కాబో మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా శక్తి మేరకు శాసనసభ్యులు శ్రీధరెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయా డివిజన్లో ఆయా గ్రామాల్లో స్థానికంగా ఉండే ప్రజలు కానీ స్థానికంగా ఉండే మా పార్టీ నాయకులు కోట నాయకులు సలహాలు సూచనలు తీసుకుని తప్పకుండా రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పనులు చేస్తామని మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఇంత మంచి ప్రభుత్వం ఎన్నో పథకాలు సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ మేము ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా శాసనసభ్యులు శ్రీ గారికి ప్రజలందరూ ఆశిస్తుండాలని